ఎంత బ్రహ్మాండంగా చేస్తుండారంటే మన రైతులు కూడా ఆయన ఆదర్శం తీసుకొని ప్రతి రైతు ఒక హాఫ్ ఎకర్తో స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా కుటుంబాన్ని పోషించుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే దీనికి ఏదైతే కూరగాయలు మన మన దగ్గర చాలా తక్కువైనాయి, బయట మహారాష్ట్ర నుంచి వచ్చిన కూరగాయలు మనం తింటూ ఉన్నాం. అదే కాకుండా మన దగ్గర మన మండలంలో మన మన ఏరియాలో మంచి కూరగాయలు వస్తాయి కాబట్టి కూరగాయలు పండించి రైతులందరికీ మన అందరికీ వచ్చే విధంగా చూడాలి. రైతులు అందరూ మంచికి ఒక హాఫ్ ఎకర్ పెట్టుకోవాలని చెప్పేసి దానికి సబ్సిడీ కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు దానికి సబ్సిడీ కూడా ఇప్పిస్తా అంటున్నారు. దాన్ని మనం ఇంట్రెస్ట్ చేసి వెజిటేబుల్ అన్ని కూరగాయలు పెట్టుకొని బాగుండాలని చెప్పేసి నేను ఇప్పుడు సొరకాయ కానీ బీరకాయ కానీ కాకరకాయ కానీ ఎకరం నుంచి పది టన్నులు అంటారు కానీ పదిహేను టన్నుల వరకు తీసినటువంటి ఈయన ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి పదిహేను టన్నులు వెళ్తున్నాయని చెప్తున్నారు. కానీ మా మా ఏరియాలో ఏదైతే ఉన్నదో చౌక భూమి ఉంది కాబట్టి ఖచ్చితంగా పది నుంచి పదిహేను టన్నుల కూరగాయలు తీయవచ్చు. అట్లాగే టమాటా, వంకాయ, మిర్చి అది కూడా దిగుబడి వచ్చే వంగడాలు వచ్చినాయి. అవి కూడా మనం తీగ జాతి పెట్టుకొని అధిక మొత్తంలో పండించి రైతులందరూ బాగుండాలని చెప్పేసి నేను ఈ సందర్భం మనం చేస్తాను. రెండు రోజులకి ఇంత పెద్దగా అయింది ఏం మళ్ళా అంతే కదా. అంటే తీగ జాతి వల్ల ఇంత చక్కని
ఆగు ఆగు చెప్పు చెప్పు చెప్పు.
తీగ జాతి వల్ల ఇంత చక్కని బీరకాయ కానీ ఇప్పుడు సొరకాయ కానీ అక్కడ సొరకాయలు ఉన్నాయి, ఇక్కడ బీరకాయలు ఇంత బ్రహ్మాండంగా వస్తున్నాయనంటే ఇది అందరూ రైతు సోదరులు అందరూ
ఆగు. ఉమ్.
చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తా అంటుంది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అందరికీ సబ్సిడీ ఇప్పిస్తా అంటుండు. వారి సహకారంతో రైతులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఇప్పిస్తా అని చెప్పేసి నేను మనవి చేస్తూ, రైతులందరూ కూడా మనిషికి ఒక హాఫ్ ఎకరు ఈ ఆర్గానిక్ కూరగాయలు పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
అంటే ఎంత? ఎనభై ఎనభై వేల ఎనభై వేలు ఒక ఎకరాకు.
ఎనభై వేలు.
ఇప్పుడు ఇది ఒక ఎకరం మనం పెట్టినామంటే రెండు లక్షలు.
అట్లా కాదు, నువ్వు కూకుండా అమ్మేటోళ్ళు కాదు, లెక్క కాదు అది.
నువ్వు ఎంత పెట్టినావు?
ఐదు సార్లకు లక్ష రూపాయలు ఇచ్చిందంటే వీడికి
ఐదు సార్లు పెట్టిన లక్ష రూపాయలు తీసిన అది వేరు.
ఏం కూరగాయలు పెట్టినావు?
కూకుండా అమ్మినావు
పంపిన ఫొటోస్.
టమాటా, వంకాయ, చిక్కుడు చెట్లు, పాలకూర
అటు
నా గ్రూప్లో క్రియేట్ చేయను.
ఒక ఐదు సార్లకి
ఏదింతే ఇంత లక్ష రూపాయలు అమ్మిన.
లక్ష రూపాయలు వెళ్ళినాయి అంటే అది కూకుండా అమ్ముతావు అక్క రోజు
లక్ష రూపాయలు అమ్మిండంట. ఈయన ఓన్గా చేసుకుంటాడు కాబట్టి లక్ష రూపాయలు వచ్చినాయి.
ఇప్పుడు ఇంకా మళ్ళా నిండుకున్న చేను.
నాలాంటి వ్యాపారం చేస్తా, బయట మార్కెట్ చేస్తా కాబట్టి నాకు యాభై వేలు పక్క వస్తాయి కదా, అంటే ఎకరాకు రెండు లక్షలు.
మార్కెట్ ఇచ్చా కదా.
అది స్వచ్ఛమైన ఈయన ఎల్లకాలం కూరగాయలు పండిస్తాడు, మూడు కాలాలు
మంగళపట్టి మల్లయ్య అంటారు.
మంగళపల్లి చిన్నమల్లయ్య.
మంగళపట్టి చిన్న మల్లయ్య. నిమ్మ చెట్లు కూడా పెట్టిన. నిమ్మ చెట్లు ఇప్పుడు పది సంవత్సరాలు ఎలా బట్టి ఎండాకాలం ఒక్కొక్క కాయ ఆరు రూపాయలు ఏడు రూపాయలు వాడికి అమ్మిన.
కూరగాయలు
ఈ కూరగాయలు
కూరగాయలు, పాలకూర, చిక్కుడు చెట్లు, టమాటా, వంకాయ
ఐదు సార్లు ఎన్ని పైసలు వచ్చినాయి చెప్పు.
ఐ ఐదు సార్లకు ఇరువరకు ఆరు నెలలకు లక్ష రూపాయలు ఇచ్చిన. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పంట పెట్టినా మళ్ళీ మిరుగుదాకంటే మళ్ళీ ఒక డెబ్బై ఎనభై వేలు వస్తాయి.
బీరకాయ మనం పెట్టి.
వేరే చెట్లు పెట్ట, చిక్కుడు చెట్లు పెట్టిన.
ఇప్పుడు పెట్టు.